హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు ఒక చిన్న కథనాన్ని తీసుకొచ్చాను. ఇదేం స్టోరీ ఏం కాదు, ఒక చిన్న అందరికీ ఉపయోగపడేది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి దాకా చూడండి. సహాయం చేయాలన్న కోరిక ఉంటే లక్ష మార్గాలు, ఒక స్ఫూర్తిదాయకమైన కథ. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Road మీద నడిచిపోతుంటే ఒక కరెంటు స్తంభానికి ఒక నోటీస్ కట్టి ఉండడం కనిపించింది. కుతూహలం కొద్దీ ఏం రాసి ఉందా అని చూశాను. నా యాభై రూపాయల నోటు ఈ పరిసరాల్లో పోయింది. దయచేసి దొరికిన మహారాజులు ఈ అడ్రస్కు తెచ్చిచ్చి సహాయం చేయండి. నా చూపు శరీరం వెతకడ వెతకడానికి సహకరించడం లేదు. ఆ అడ్రస్కు పోవాలనిపించింది. అదొక కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న గుడిసె. బయట ఒక వృద్ధురాలు కూర్చొని ఎవరు అని అడిగింది. నాకు దారిలో మీ యాభై రూపాయలు దొరికింది, తీసుకోండి. ఆ మాట విని ఆమె ఏడుస్తూ చెప్పింది, నాయనా, ఇప్పటికే ముప్పై నలభై మంది మా మాకంటే మాకు దొరికిందని ఇచ్చిపోయారు. నాకు చదవడం రాయడం రాదు, చూపు కూడా ఆనదు. నేను ఆ నోటీసు రాయలేదు. దారిలో ఆ నోటీసు ఉంటే చించేయి నాయనా. ఎవరు ఈ నోటీసు రాశారన్న కుతూహలం, ఆశ్చర్యంతో ఆ వ్యక్తిని అభినందించకుండా ఉండలేకున్నాను. సహాయం చేయాలన్న కోరిక ఉంటే లక్ష అవకాశాలు. ఇంతలో ఎవరో, సార్, ఈ అడ్రస్ ఎక్కడో చెప్తారా, నాకు నాకు యాభై రూపాయలు దొరికింది. ఎంత గొప్ప ఆలోచన ఇది. సహాయం అనేది ఈ విధంగా కూడా చేయవచ్చు ఈ కథనం ద్వారా తెలుస్తుంది. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.